ఆటోనో కారో మెయింటైన్ చేయాలా, క్యాబు రిక్షానో ఖచ్చితంగా తాగాక వాళ్ళింటి దగ్గరికి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
బయట ఎక్కడికన్నా వెళ్తే నేరం లాంటిది ఏదని చెప్పి కొంచెం పోనీ గట్టిగా వ్యవహరించండి. ఎందుకంటే తాగి రోడ్డు మీద పడినప్పుడు తాగినోడిని తిట్టుకోరు, ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు.
హ్మ్. అవును.
చీది అమ్మ జీవితం ఏందిరా కొంప రోడ్లన్నీ ఈ గోల, ఇలా తాగుబోతులు గోల అన్నట్టు.
హ్మ్. అవును.
ఇంకోటి, బెల్ట్ షాప్ ఎక్కడైతే పెడతారో ఆ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న కుటుంబాల వాళ్ళకి సమస్య.
అవును.
ఎందుకంటే అక్కడ వీళ్ళు తాగుతుంటారు, కేకలేస్తుంటారు, అరుస్తుంటారు.
హ్మ్.
తాగుడులో ఏముంటుందో నాకు తెలియదు కానీ కొంతమంది ఒక 30% 40% మంది కంట్రోల్లో ఉంటారు, తాగేళ్ళ పని ఏదో వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
మిగతా 50-60% మంది మాత్రం అదేదో తాగాక వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడతో గొడవల దగ్గర నుంచి అలా చిన్నప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నాడుతో సహా అన్ని గుర్తుకొస్తాయి.
హ్మ్.
అదేంటో మరి దాంట్లో ఏముందో నాకు తెలియదు. ఎగిరెగిరి కేకలు, అరుపులు, కింద బట్టాలు, లేకపోతే మురుగుంటల్లో పడ్డాలు, లేకపోతే బస్సులు ఎక్కి కక్కుకోవడాలు, రోడ్ల మీద కక్కుకోవడాలు, అసహ్యకరమైనటువంటి పనులు చేస్తుంటారు వాళ్ళు.
అదే. అదే. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాంటి వాటిని చూసినప్పుడు జనం చేత్కరించుకుంటారు.
హ్మ్.
అది కాకుండా ఉండాలంటే లిమిటెడ్ మందు అనేటటువంటిది ఇదివరకు jagan పెట్టాడు.
హ్మ్. హ్మ్.
jagan పాలసీ వద్దనుకున్నాం, ఎంత కావాలంటే అంత తాగాలనుకున్నాం, దాన్ని తాగనీయండి.
హ్మ్.
ఆ తాగేదేదో ఇంటికి వెళ్ళేటట్టు ఏదైనా ఏర్పాటు చేసుకోండి, అది కూడా శుభ్రంగా ఉపాధి అవకాశాలని చెప్పుకోవచ్చు మనం.
హ్మ్.
రిక్షాలో ఉపాధి వచ్చింది తాగుబోతు వలన, లేకపోతే ఆటో వాడికి ఉపాధి వచ్చింది, ఇట్లా కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క బెల్ట్ షాప్కి ఒక్కొక్క ఆటో, లేకపోతే ఒక్కొక్క లిక్కర్ షాప్కి ఒక్కొక్క 4 ఆటోలు అవినాబంధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదో 7.5 లక్షల రూపాయలు పెట్టి పర్మిట్ రూమ్ ఇస్తున్నారు కదా, పర్మిట్ రూమ్తో పాటుగా 2 ఆటోలు కూడా పెట్టుకోవాలి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు తాగిన వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టడం అనేది రూల్ పెట్టుకోవాలని చెప్తే సరిపోతుంది కదా శుభ్రంగా.
హ్మ్. అవును. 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 కానీ ఒక్కటి సార్, ఈ ఘటనలో ఓకే, ఆ బైకర్ వల్లే మొత్తం ఎంతమంది చనిపోయారు, బస్సు ప్రమాదానికి గురైంది అనేది. కానీ ఇక్కడ వీళ్ళెవరూ కూడా మద్యం వల్ల ఆ సమయంలో అన్నిసార్లు మద్యం తాగడం వల్ల ప్రమాదం జరిగింది అనే దాన్ని అంగీకరించకుండా ఉండడానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగానే జాతీయ రహదారి మీద 240 మీటర్ల దూరంగానే ఆ షాప్ ఉంది, వాళ్ళు పక్కాగా నిర్వహిస్తున్నారు, ఎక్సైజ్ నిబంధనలు పాటిస్తున్నారు అనేది. కానీ ఏ సిటీల్లోనో ఎక్కడో అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు ఉంటాయి, రాత్రులు ఇలాంటి వాళ్ళని పట్టుకుంటారు. కానీ హైవేల మీద పైగా మీరు గమనిస్తే ఆ సీసీ ఫుటేజ్ ఆ బైక్ కి హెడ్ లైట్ కూడా లేదు. ఆల్రెడీ హెడ్ లైట్ పగిలిపోయే ఆ పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చాడు అతను. మరి అంతకు ముందు చేయించుకున్నాడో అప్పుడు పగిలిందో తెలియదు. కనీసం ఒక హెల్మెట్ లేదు, ఏమీ లేదు. ఇద్దరు కూడా వాళ్ళు యువకులే, ఇతనికి 20 ఏళ్ళ, వెనకాల ఉన్న అతనికి ఇంకా తక్కువ అనుకుంటా. ఇలాంటి సందర్భాల్లో మరి హైవేల మీద ఏంటి దీనికి, హైవేల మీద మద్యం తాగి బైక్లు డ్రైవ్ చేసేస్తే ఇంకెవరూ పట్టించుకోరా? హైవేల మీద 240 మీటర్లకి అనుగుణంగా దూరంగా గనక నిజంగా బెల్ట్ కాదు సారీ.